హాయ్ ఎవ్రీవన్, నా పేరు గోపీకృష్ణ. నేను ఏలూరు నుంచి వచ్చాను, వెస్ట్ గోదావరి డిస్టిక్. రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ssc సిపిఓ ఎగ్జామ్స్లో si కింద సెలెక్ట్ అయ్యాను. అయితే చిన్నతనంలోనే అమ్మ నాన్న చనిపోయారు ఇద్దరు. అప్పటి నుంచి ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా మాకు మా అన్నయ్యకి అమ్మమ్మ తాతయ్య సపోర్ట్ ఇచ్చారు. అయితే చిన్నప్పటి నుంచి కూడా కష్టాలన్నీ మా అమ్మమ్మ తాతయ్య తీసుకొని మమ్మల్ని, నన్ను మా అన్నయ్యని పెంచారు. అన్నయ్య చిన్నప్పటి నుంచి కూడా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అవ్వడం, సో కొంచెం ఫ్యామిలీ బర్డెన్ అంతా కూడా అమ్మమ్మ తాతయ్యల మీద పడింది. అయినా కూడా మా అమ్మమ్మ నాకు ఎటువంటి కష్టం లేకుండా నన్ను పెంచింది. డిగ్రీ అయిపోయింది, స్కూలింగ్ అంతా ఏలూరులో అయిపోయింది. అయితే అమ్మమ్మని ఎలా హ్యాపీ ఉంచాలి, ఎలా చేస్తే అమ్మమ్మకి జీవితంతో సపోర్టివ్గా ఉంటాం అన్న టైంలో shyam institute అభినందన సభ వీడియో చూశాను యూట్యూబ్లో. అమ్మమ్మని ఇలా ఫెలిసిటేషన్ చేస్తే అమ్మమ్మకు కూడా బాగుండిద్ది అన్న అప్పుడే ఆ మైండ్ సెట్ అలవాటు పడింది నాకు. సో అప్పుడు ఆ విధంగా శ్యామ్ ఇన్స్టిట్యూట్ని చూస్ చేసుకున్నాను. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి టూ థౌజండ్ ట్వంటీ వన్లో జాయిన్ అయ్యాను. ఇన్స్టిట్యూట్కి వచ్చి ఇన్స్టిట్యూట్కి వచ్చిన కొత్తల్లో టెన్షన్గా ఉండేది కొంచెం, క్లాసెస్ కానీ ఆ అట్మాస్ఫియర్ కానీ, అంతమంది కాంపిటేటివ్ ఫీల్డ్లో మనం సర్వైవ్ అవ్వాలి కానీ అని కానీ, శ్యామ్ సార్ మోటివేషన్తో డైలీ రెగ్యులర్గా క్లాసెస్కి అటెండ్ అవ్వడం. సో ఇలాగా ఒక ప్యాటర్న్కి అలవాటు పడిపోయాను. క్లాసెస్కి వచ్చి డేస్ అయ్యే కొద్దీ సబ్జెక్ట్ మీద గ్రిప్ రావడం, చాలా ధైర్యంగా కాన్ఫిడెంట్గా ఉండగలిగాను. సో మనం కూడా సర్వైవ్ అవ్వగలం అన్న థాట్ నాకు అప్పుడు క్రియేట్ అయ్యింది ఇన్స్టిట్యూట్లో. సో మెయిన్లీ మెటీరియల్ అయితే మాత్రం complete right from the beginning నుంచి ఇన్స్టిట్యూట్ మెటీరియల్లే ఫాలో అయ్యేవాడిని. Morning nine to seven classes ఉండేవి. కానీ వన్స్ క్లాసెస్ అయిన తర్వాత తెలంగాణ నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ చేశారు. సో అప్పుడు తెలంగాణకి ప్రిలిమ్స్ అయ్యి రాసి సో తెలంగాణ ఈవెంట్స్కి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను. ఆ టైంలోనే సిపిఓ టైర్ వన్ అక్టోబర్లో జరిగింది. సో తెలంగాణ ఈవెంట్స్కి ప్యారలల్గా ప్రిపేర్ అయ్యాను. సో అప్పుడు మన ఏపీలో కూడా ఫిబ్రవరి జనవరిలో constable ప్రిలిమ్స్, ఫిబ్రవరిలో si ప్రిలిమ్స్ రాశాను. సిపిఓ ఫిజికల్కి పర్టికులర్గా నేను ఏం ప్రిపేర్ అవ్వలేదు, మన ఏపీకి టీఎస్కి ప్యారలల్గా ప్రిపేర్ అయ్యాను. ఈవెంట్స్కి అయితే ప్రిపరేషన్ అయితే అలా కంటిన్యూ చేశాను. సిపిఓ ఈవెంట్స్కి అటెండ్ అయ్యాను, సిపిఓ ఈవెంట్స్ క్లియర్ అయ్యింది. So A P S I, A P prelims కూడా క్లియర్ అయింది, తెలంగాణ ప్రిలిమ్స్ కూడా క్లియర్ అయింది. Telangana constable one thirty eight marks వచ్చాయి, S S C G D one twenty three marks వచ్చాయి, A P prelims one nought nine marks వచ్చాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నేను ఏదో టాలెంటెడ్ హైలీ స్కిల్డ్ అని కాదు, నా మెటీరియల్ని నేను కంప్లీట్గా ఫస్ట్ నుంచి నమ్ముకోవడం వల్ల నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి. సో ఇన్స్టిట్యూట్ మెటీరియల్లో అంత డెప్త్ ఉండుద్ది. మనం ఏదో ఊహించుకుంటాము, అక్కడికి వెళ్ళిన తర్వాత అంత ఇంత అనుకుంటాం, కానీ ఎగ్జామ్స్కి అనేసరికి మన ఇన్స్టిట్యూట్ నోట్స్ మించి బట్టి అయితే వెళ్ళడు.
చాలామంది కొంచెం ఈ సరిపోయిద్దా, ఈ ఇన్స్టిట్యూట్ నోట్స్లోంచి వచ్చేస్తాయా అనుకుంటారు. కానీ మర్రి విత్తనంలోనే మహావృక్షం దాగున్నట్టు మన ఇన్స్టిట్యూట్లో ఇన్స్టిట్యూట్ నోట్స్లో కూడా అంత డెప్త్ ఉండిద్ది. సో దాన్ని అర్థం చేసుకున్నవాడు అడ్వాన్స్ అయ్యి జాబ్స్ క్రాక్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. సో అర్థం చేసుకోకుండా ఉన్నవాడు అడ్వాన్స్ అవ్వరు ఎప్పటికీ కూడా. ఆ ఇన్స్టిట్యూట్ నోట్స్ చదివిన తర్వాత మెయిన్ చేయాల్సింది ప్రాక్టీస్. ఆ ప్రాక్టీస్ మన ఇన్స్టిట్యూట్ మోడల్ టెస్ట్లు ఇస్తాయి. సో ఈ మోడల్ టెస్ట్ల వల్ల స్పీడ్, యాక్యురసీయే కాకుండా మనం విత్ ఇన్ టైం బిట్ని అటెంప్ట్ చేయగలం. సో నాకు Telangana one thirty eight marks కానీ ఎన్నిటికి కూడా ఒక క్వశ్చన్ ఈజీగా గ్రాస్ప్ చేసి చాలా త్వరగా అండర్స్టాండ్ చేసుకోవడం వల్ల విత్ ఇన్ లెస్ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయడానికి మోడల్ టెస్ట్లు చాలా యూజ్ అయినాయి. స్టేట్ లెవెల్ అయినా సెంట్రల్ లెవెల్ అయినా సరే టెస్ట్లు ఎలా ఉండయో మన మోడల్ టెస్ట్లో అంత అంత స్టాండర్డ్లో ఉంటాయి. మన మోడల్ టెస్ట్లు ఆ లెవెల్లో కండక్ట్ చేస్తున్నారు. సో నా సజెషన్ ఏంటంటే మన మోడల్ టెస్ట్లు అయితే ఎవ్రీ వీక్ అటెండ్ చేయండి, ఏ వీక్ కూడా స్కిప్ చేయొద్దు. అయితే ఈ మోడల్ టెస్టులకి మన ఇన్స్టిట్యూట్ కాకుండా బయట ఆల్ ఓవర్ స్టేటు తెలంగాణ కానీ ఏపీ అవునా అంటే టూ స్టేట్స్ నుంచి కూడా మన మోడల్ టెస్టులు రాస్తున్నారంటే మన మోడల్ టెస్టుల యొక్క రెప్యుటేషన్ కానీ రికగ్నేషన్ కానీ స్టాండర్డ్ కానీ ఆ హై లెవెల్లో ఎంత ఉండుద్ది. మోడల్ టెస్టులు అంత యూజ్ఫుల్ అవుతాయి. అయితే సిపిఓకి పర్టికులర్గా నా ప్లాన్ ఏంటంటే మన ఏపీ ఎస్ఐకి ఏదైతే సిలబస్ చదివానో అదే సిలబస్ చదివాను. సో సిపిఓకి టైర్ వన్ తర్వాత ఈవెంట్స్ తర్వాత టైర్ టూ ఉండుద్ది, త్రీ స్టేజెస్ ఉండుద్ది. మెయిన్ ఇంకో ఫోర్త్ స్టేజ్ మెడికల్ ఉండుద్ది. సో ఈ ఫోర్ స్టేజెస్ని క్లియర్ చేస్తే జాబ్ కన్ఫర్మ్ అయినట్టే. ఫైవ్ ఈవెంట్స్ ఉంటాయి. So high jump, long jump, hundred meters, sixteen hundred, shot put, మొత్తం ఈ ఫైవ్ ఈవెంట్స్ క్లియర్ చేయాలి. సో దానికి ఫిజికల్గా మీరు చాలా ఎండ్యూరెన్స్ అనేది డెవలప్ చేసుకోవాలి, ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ ఉండాలి. సో తర్వాత tier two, tier two complete English two hundred marks ఉండిద్ది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈవెన్ ఇంగ్లీష్ కూడా మన ఇన్స్టిట్యూట్ మెటీరియల్ చదివి వెళ్ళేవాడిని. సో ఇప్పుడు రాబోతున్న నోటిఫికేషన్ ఆల్రెడీ ఎయిటీన్ హండ్రెడ్ పోస్టులు సిపిఓ వదిలాడు. ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు ప్రిపేర్ అవుతారు కదా, వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే సో మ్యాక్సిమం మన నోట్స్లు అయితే సరిపోతాయి. టైర్ వన్ వాటికి, టైర్ టూ కూడా ఈవెన్ మన ఇంగ్లీష్ మెటీరియల్ కానీ మన ఇంగ్లీష్ నోట్స్లు కానీ సరిపోతాయి. సో వాళ్ళు ఏంటంటే మన మెటీరియల్ని ఎలాగైతే మన ఏపీఎస్ఐకి పీసీకి ప్రిపేర్ అవుతున్నారో అదే మెటీరియల్ చదవండి. ఫిజికల్గా కొంచెం టైం స్పెండ్ చేయండి, ఫిజికల్ ఈవెంట్స్కి కానీ వాటికి కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయండి. సో నా సజెషన్ ఏంటంటే ఇన్ టైంలో మన మోడల్ టెస్ట్లో రాస్తూ ఇన్ టైంలో ఎక్కువగా స్కోర్ చేయడానికి చేయండి. ఎందుకంటే టైర్ వన్ టైర్ టూ రెండు కంబైన్ చేసి ఫోర్ హండ్రెడ్ మార్క్స్కి అగ్రిగేట్ టోటల్ చేస్తాడు సిపిఓ నోటిఫికేషన్లో. సో మన టెస్టులు రాయడం వల్ల చాలా ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఒక నెల రోజులు ఒక ఈ నోటిఫికేషన్ పడిన తర్వాత వద్దాంలే, ఒక సిక్స్ మంత్స్ సరిపోద్దిలే ఎందుకు అని చెప్పి అప్పుడు స్టార్ట్ అవుతారు. కానీ నా ఒపీనియన్ ఏంటంటే నోటిఫికేషన్ గురించి చూసుకోకుండా నెక్స్ట్ నోటిఫికేషన్కి మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి ఇప్పటి నుంచే రావాలి. ఇన్ని ఎగ్జామ్స్ ఇన్ని మార్క్స్ రావడానికి కానీ ఇన్ని ఒక త్రీ ఫోర్ జాబ్స్ నేను క్రాక్ చేయడానికి కానీ నాకు మెయిన్ రీజన్ ఏంటంటే ఒకే ఒక కోచింగ్. ఈ ఒక్క కోచింగ్తోనే ఈ ఒక్క మెటీరియల్తోనే నేను అన్ని జాబ్స్ క్రాక్ చేయడం జరిగింది. సో వేరే వేరే బుక్స్ ఫాలో అయ్యి ఆ బుక్స్ కవర్ చేద్దాం, ఈ బుక్స్ కవర్ చేద్దాం అన్న థాట్స్ ఆ మైండ్ సెట్లో అయితే ఉండద్దు. ఇంతగా చెప్పడం గురించి మన ఇన్స్టిట్యూట్ మెటీరియల్ గురించి కానీ ఇన్స్టిట్యూట్ గురించి కానీ ఇంత ఎక్సాగ్రేట్ చెప్తున్నాను అనుకోకుండా మీరు ఇండివిజువల్గా వచ్చి ఒకసారి చూసి ఇన్స్టిట్యూట్ నోట్స్లు కానీ ఇన్స్టిట్యూట్ అట్మాస్ఫియర్ కానీ ఒకసారి చూసి మీ ఇండివిజువల్గా మీరు వచ్చిన తర్వాత మీరు డిసిషన్ తీసుకుంటే అప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది. si ఏపీ అయినా తెలంగాణ అయినా సెంట్రల్ si అయినా సో మన కేర్ ఆఫ్ అడ్రస్ మాత్రం మన శ్యామ్ ఇన్స్టిట్యూటే. ఇక్కడ ఉండే స్టాండర్డ్ అలా ఉండుద్ది. డిఫెన్స్ సర్వీసెస్ కానీ ఏ ఎగ్జామ్ అయినా కానీ మన shyam institute material more than enough అని నా సజెషన్ అది. సో మా అమ్మమ్మకి రుణం తీర్చుకునే అవకాశం ఇచ్చినటువంటి shyam institute శ్యామ్ సార్కి జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you sir, thank you so much.